అంతేకాదండి, ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే అందంతో పాటు అంతకు మించిన ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మన పెద్దలు మనకు ఆచారాలు, సాంప్రదాయాలు అని చెప్పి మన ఆరోగ్యం కోసమే పెట్టారండి. ఆ సాంప్రదాయాల అంతర్లీనంగా చాలా ఆరోగ్య ప్రయోజనాలే ఉన్నాయి. మనము ఆరోగ్యం అంటే ఎవరము పట్టించుకోం కదా, అందుకనే సాంప్రదాయము, ఆచారము అని చెప్పారు. అలా చెప్తే అమ్మో గోరింటాకు ఆషాఢంలో పెట్టుకోకపోతే ఏమైనా అపచారం జరిగిపోతుందేమో అని భయపడి పెట్టుకుంటాము. ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా పడతాయండి. దీంతో అనారోగ్య సమస్యలు వస్తాయి. గోరింటాకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. తర్వాత పూర్వము పొలం పనులకి అటుకి వెళ్ళేవాళ్ళండి. ఇప్పటికి కూడా మన ఆడవాళ్ళము బట్టలు ఉతకటము, గిన్నెలు తోమడం అవి చేసి ఎక్కువసేపు నీటిలోనే మన చేతులు నానుతాయి అన్నమాట. దాని వలన గోళ్ళలోని చేతులు.